Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే నేను back high neck, front princess cut, అలాగే షోల్డర్ కాడ చిన్న పఫ్ హ్యాండ్ అనమాట. సింపుల్ మెథడ్లో చక్కగా ప్యాచ్ వర్క్ వేసి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ప్యాచ్ అంటే రెడీమేడ్గా మనకు ప్యాచెస్ దొరుకుతాయి కదా, దాంతో డిజైన్ చేయమంది. నేను అలా డిజైన్ చేశాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి చూడండి, బ్లౌజు చంక చుట్టుకొలత అనేది కొలుచుకుంటున్నాను అనమాట. ముందుగా అలా చంక చుట్టుకొలత చక్కగా షోల్డర్ పాయింట్, ఈ షోల్డర్ పాయింట్ పట్టుకున్న దగ్గర జాకెట్ అయితే చాలా షోల్డర్ కిందకి దిగిందండి ఈ బ్లౌజ్కి. కానీ అక్క నాకు ఇది కరెక్ట్గా లేదని చెప్పింది. నేను దాన్ని సెట్ చేసి కుట్టాను. తను వేసుకొని కూడా చూపించింది నిన్న షాప్లో ఇందాకలకు వచ్చి. చాలా బాగుంది, ఫిట్టింగ్ కూడా బాగుంది. అలా తీసుకొని నాకు 8 ఇంచెస్ వచ్చిందనమాట. అలాగే 1 ఇంచు యాడ్ చేసి 9 ఇంచెస్ పెట్టా. ఏంటది మనకి చెస్ట్ లూజ్ అనమాట. ఓకేనా? అలా అక్కడ బ్లౌజ్ పొడుగు చూస్తున్నాను అనమాట. షోల్డర్ని రెండు మధ్యలో ఫోల్డ్ చేసి మనం బ్యాక్ డాట్ ఎక్కడైతే ఉందో అక్కడికి కొలుచుకోవాలి. అలా కొలుచుకుంటే తనది 15 ఉంది, నేను 16 ఇంచీలు పెట్టాను అనమాట పొడుగు. అయితే లైనింగ్ని రెండుగా ఫోల్డింగ్ చేసుకొని అట్లా ఒక 3 ఇంచెస్ ఏమో ఖర్చుల కోసం ఉంచాను. షోల్డర్ వచ్చేసరికి నేను 7.5 తీసుకున్నాను. అంటే అది నార్మల్ బ్లౌజ్తో మనం బోట్ నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే మాత్రం ఉందండి. మళ్ళీ దానికి తోడు హై నెక్ అనమాట. ఓకేనా? అలా మధ్యలో 1.5 ఇంచుకి డ్రాయింగ్ చేసేసి నీట్గా మనకి రౌండ్ కర్వ్ షేప్ అనేది తీసుకోవాలన్నమాట. షోల్డర్ 7.5 డ్రా చేశాను. అలాగే నెక్ విడ్త్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి 4 ఇంచీలు, వెడల్పు వచ్చేసరికి 4.5 ఇంచీలు అనమాట. ఎందుకంటే ఇది 7.5 వచ్చింది కాబట్టి 3 ఇంచీలు షోల్డర్ పెట్టుకుంటే మనకు వచ్చేది 4.5 నెక్ విడ్త్ అనమాట. అలా అయిపోయిన తర్వాత మనకి నడుము లూజ్ వచ్చేసరికి అంటే కింద 9 ఇంచెస్, అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే డాట్స్ కోసం 32 సైజు బ్లౌజ్ అండి ఇదైతే మాత్రం. అదిగోండి, అలా రెండు కూడా ఒకేసారి కట్ చేసేస్తున్నాను నేను, ఎందుకంటే వాళ్ళకి రెండు సమానంగా కావాలని చెప్పారనమాట. ఫ్రంట్ బ్యాక్ ఒకే డీప్ నెక్ అనేది కావాలని చెప్పారు. అంటే హై నెక్కి బోట్ నెక్ కావాలని చెప్పారు. అందుకని చెప్పి నేను రెండు ఒకే లెవెల్లో తీసుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. బ్లౌజ్ వేసుకొని చూసింది అక్క, చాలా బాగా కుట్టారు అక్క అని చెప్పి ఆ బ్లౌజ్ అయితే ఇప్పుడే తీసుకొని వెళ్ళింది. కరెక్ట్గా 8:30కు వచ్చిందనమాట. అలా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండు అలాగే షోల్డర్ దగ్గర చిన్న పఫ్ హ్యాండ్ అనేది తను స్టిచ్ చేయమంది. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి చూడండి, ముందుగా ఆ వెజ్జులన్నీ సమానంగా ఉండడం కోసం ఒక డ్రాయింగ్ చేసుకున్నాను, ఒక పావు ఇంచ్ అనమాట. అయితే ఇప్పుడు హ్యాండ్ లూజ్ అన్న పొడుగు అనేది చూద్దాం.
హ్యాండ్ పొడుగు వచ్చేసరికి నాకు 9.5 ఇంచీలు ఉందన్నమాట. ఓకేనా? 9.5కి నేను 1.5 ఇంచ్ అనేది యాడ్ చేస్తాను. అంటే ఒక 1 ఇంచ్ అయినా సరిపోద్ది. అప్పుడు 9.5 10.5 కదా మనకు రావాల్సిందే. నేను 11 10.5 పెట్టాను. ఆ 10.5కి పైన పఫ్ స్లీవ్ కోసం 2.5 పెట్టాను అనమాట. ఓకేనా? అలా పెట్టేసి నేను చూసుకుంటున్నాను అనమాట. చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5 పెట్టా. చంక దింపు 8తో వచ్చింది కాబట్టి 3.25 కానీ 3 కానీ పెట్టుకోవాలి, అంటే వాళ్ళ పర్సనాలిటీని బట్టి. ఓకేనా? అలా అప్పుడు అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా స్ట్రైట్గా కొలుచుకొని టేపు 2 ఫోల్డింగ్లు చేసి అక్కడి నుంచి ఒక బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేసి మధ్యలో కార్నర్కి పావు తక్కువ 2 ఇంచులు కడిగి ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా మనకి చిన్న చిన్నగా 1 ఇంచు షోల్డర్ కట్ పెట్టాం కదా, అక్కడి నుంచి డౌన్ చేసుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? అలా అలా పైన 2.5 కొంచెం లూజు తీసుకొని పొడుగు కూడా తీసుకొని దాంట్లో కలిపేయాలన్నమాట. కరెక్ట్గా మనం ఎక్కడైతే 10.5 ఇంచులు పెట్టామో ఆ 10.5 ఇంచుల కాడికి కరెక్ట్ పర్ఫెక్ట్గా మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక చూడండి, అలా అలా డ్రాయింగ్ చేసుకున్నాక కట్ చేసుకోవాలి నీట్గా. అలా అక్కడ ముందుగా ఒక టక్స్ పెట్టుకోండి. అలాగే సెంటర్లో కూడా చిన్న టక్స్ పెట్టుకోండి. అక్కడ చంక తీసే రౌండ్ తీసే దగ్గర కూడా ఒక టక్స్ పెట్టుకొని చక్కగా అలా. ఓకేనా? ఎక్స్ట్రా ఉన్నది తీసేసి మనకి కొంచెం జాయింట్ పడుతుంది అనమాట, చిన్న చిన్న పీసెస్. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుందాం. ఆ బ్లౌజ్ పీస్ని తీసుకొని ముందు హ్యాండ్ కోసం అంచు బార్డర్ ఇచ్చాడు కదా, ఆ బార్డర్ని అయితే చూద్దాం. అంటే ముందుగా నేను చూశాను అనమాట, ఎలా సరిపోయిద్దా ఎలా సరిపోయిద్ది అనేది. ఎందుకంటే రెండు ఒకే హైట్ బోట్ నెక్ కదా, అందుకని చెప్పి రెండు ఒకే మెజర్మెంట్స్ రావాలి మనకి. అందుకని చెప్పేసి నేను ముందుగా ఇదిగోండి అలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అలా అలా హ్యాండ్ రెండు ఫోల్డింగ్ల మీద వేసి హ్యాండ్ వేసి అటు చుట్టూ కొలతలు ఖర్చులు ఉంచుకొని చక్కగా నీట్గా కట్ చేసేసాను అనమాట. అలా కట్ చేసి పక్కకు తీసుకొని ఇప్పుడు వచ్చేసరికి అవి డబల్ ఫోల్డ్ మీద రెండు అలా ఫోల్డ్ చేశాను, సరిపోలేదు. ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం కొంచెం ఆ బార్డర్ అనేది కింద కనిపించేటట్టు పెట్టాను అనమాట. పైకి అయితే బాగోదు, లుక్ షేడ్ అయిపోద్ది. అందుకని చెప్పి అది కింద అంటే మనకు అస్సలు కనిపించదు కదా, పౌచింగ్ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఆ కింద పూర్తిగా వేసి కటింగ్ అయితే రెండు ఒకేసారి కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఇది హై నెక్ కాబట్టి మనం అదొకటి ఇదొకటి కట్ చేయాల్సిన పని అయితే ఏమీ లేదండి. అలా నీట్గా అలా కట్ చేసుకొని చూడండి, అదనమాట మెజర్మెంట్. అది అలా కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా కట్ చేసి అక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ అనేది విడదీసేసేయాలి. అలా తీసుకొని బ్యాక్ పార్ట్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, అలా ప్రిన్సెస్ కట్ కోసం 4 ఇంచుల కాడకు ఒక మార్కింగ్, అలాగే 1.5 ఇంచ్ కడుకు లేదా 1.25 దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ స్ట్రైట్గా 2 ఇంచుల కాడకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి 5 ఇంచెస్ కాడకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలా స్ట్రైట్గా 2 లైన్లు డ్రా చేసుకొని కరువు స్కేల్ తీసుకొని నీట్గా మనకి చంక ఐమోల్ రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ దగ్గరికి పర్ఫెక్ట్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ షేప్ దగ్గర కూడా కరువు స్కేల్ పెట్టి నీట్గా ప్రిన్సెస్ కట్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫిట్టింగ్ అయితే అద్దరిపోయింది అనమాట. అసలు అక్క ప్రిన్సెస్ కట్ ఎంత బాగా కుట్టారక్క అని తనైతే అంది. నాకు 100 రూపాయలు ఎక్స్ట్రా కూడా ఇచ్చింది అనమాట, బాగా ఫిట్ అయింది బ్లౌజ్ అని చెప్పి. ఎందుకమ్మా తీసుకున్నాను కదా, నేను 400 ఛార్జ్ చేశానండి. ప్రిన్సెస్ కట్టు హై నెక్ అలా డిజైన్ కూడా వేసాను అనమాట. అలా అయితే నాకు ఇంకో 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చింది. అర్జెంటుగా కుట్టావక్క, చాలా బాగా కుట్టావు అసలు అర్జెంట్.